You are correct. Where is Appal Raju?
రే, ఎందుకు ఈ పని చేసేవరా?
జీవితంలో ఇలాంటి ఒక చేదనుభవం ఉండాలప్పి.
ఎందుకు ఈ పని చేసేవని అడిగాను.
నాకు బయట కొంచెం పనుంది, అంతవరకు లోపల రెస్ట్ తీసుకో. దిగులు పడకప్పి, లోపల కరెంట్ కొత్తలేదులే.
రేయ్, మామూలు ఖైదీగా వచ్చిన నాకు ఉరి శిక్ష పడేలా చేయకు.
త్యాగమే నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది అప్పలరాజు.
త్యాగమా?
జాగ్రత్తగా చూసుకోండి.
పట్టుకోండి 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 పట్టుకోమన్నారు నన్ను కాదు వాణ్ణి సార్.
మన నాయకుడు పెరుమాళ్ళు, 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 మన నాయకుడు పెరుమాళ్ళు.
ఏయ్, ఎవరా నువ్వు? ఏయ్, తోలు తీస్తా. కళ్ళజోడు ఒకటి. చేదీరా. ఇది ఎవరనుకున్నావు? నా ప్రాణానికి ప్రాణం, నా జీవ నాడి, 9 కోట్ల ఆంధ్రులకు ఊపిరి నేను. నా ఊపిరి తమ్ముడు కమలకృష్ణ. చంపేస్తాను. నువ్వు రా బంగారం.
మన ప్రియతమ నాయకుడు పెరుమాళ్ళు.
ఎప్పుడు ఈగలు తోలుకుంటూ ఉంటే ఈ పార్టీ ఆఫీసులో హఠాత్తుగా ఈ జనం చూసావా?
ఏంటి విశేషం?
ఎలక్షన్.
కార్యకర్తలు హ్యాపీగా ఉన్నారు, మీరు డల్గా ఉన్నారు.